నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. ఈ విశ్వావసునామ సంవత్సరంలో pushkaralu ఏ నదికి వస్తున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరము వైశాఖ బహుళ విదయ బుధవారము, తేదీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషములకు దేవగురు అయినటువంటి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించడం ద్వారా pushkaralu ప్రారంభమవుతూ ఉన్నాయి. మే పదిహేను రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి మే ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వరకు సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత శ్రీ సరస్వతీ నది పుష్కరములు ప్రారంభమవుతూ ఉన్నాయి. అంటే మే పదిహేను నుండి మే ఇరవై ఆరవ తారీఖు వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నది pushkaralu జరుగుతాయి. ఈ పుష్కర సమయంలో పుణ్య స్నానాలు ఆచరించడము, మరణించినటువంటి పితృదేవతలకు తర్పణాలు, శ్రాద్ధాదులను నిర్వహించడం వలన చాలా పుణ్యం లభిస్తుంది. అయితే సరస్వతీ నదికి pushkaralu వస్తున్నాయి కదా, సరస్వతి నదిని అంతర్వాహిని అని అంటారు. మరి తెలుగు రాష్ట్రాలలో ఈ సరస్వతి నది ఎక్కడ ఉంది అని అంటే కాళేశ్వరం త్రివేణి సంగమంలో ఈ సరస్వతి నది ఉంటుంది. కనుక కాళేశ్వరము తెలుగు రాష్ట్రాల వారికి చాలా దగ్గరి ప్రాంతం కనుక తప్పకుండా ఈ పన్నెండు రోజుల పాటు ఏర్పడేటువంటి సరస్వతీ నది పుష్కరాలలో పాల్గొని పుణ్యమును సంపాదించుకోండి.